సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. నీతో నడిచే వరమీయుమా, నీతో నడిచే వరమీయుమా, నీ సిలువను మోసే కృపనీయుమా, నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటల్లా దిగిరా దేవా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటల్లా దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, ఈ చిన్నవాడిని అభిషేకించు, ఈ చిన్నవాడిని అభిషేకించు. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా.
మంచిది. ప్రభుని పాటల ద్వారా కనపరిచినటువంటి దేవుని బిడ్డను బట్టి ప్రత్యేకమైన వందనాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాగే ఉజ్జీకీర్తన నుంచి మనందరికి ఇచ్చినటువంటి పాట రెండు వందల యాభై రెండో పాట పాడి ప్రభుని ఘనపరుద్దాం. అందరు తీయాలి దయచేసి, అందరం కలిసి పాడదాం. నీ చల్లని నీడలో నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా అనే పాట పాడి ప్రభుని ఘనపరుద్దామండి. మైక్ స్త్రీల నుంచి ఒకరు తీసుకోండి, పురుషుల్లో కూడా ఒకరు తీసుకోండి. మైక్ అది. అందరం కలిసి పాడదాం.
నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. కష్టాలు ఎన్ని వచ్చినా, వేదనలే ఎదురైనా, కష్టాలు ఎన్ని వచ్చినా, వేదనలు ఎదురైనా, నీ కృప నాకు చాలు, నీ కాపుదల నాకు, నీ కృప నాకు చాలు, నీ కాపుదల నాకు, నీ పరిశుద్ధాత్మతో నన్నాదరించవా. నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. ఏర్పరచబడిన వంశములో రాజులైన యాజకులుగా చేసితివి. ఏర్పరచబడిన వంశములో రాజులైన యాజకులుగా చేసితివి. పరిశుద్ధ జనముగా సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా సొత్తైన ప్రజలుగా, నీ కొరకే జీవించుట నాకు భాగ్యము. నీ కొరకే జీవించుట నాకు భాగ్యము. నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. నీ చల్లని నీడలో, నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. హల్లెలూయా.
ప్రేమ దేవుని ద్వారా అలాగే మరొక పాట పాడుకుందాం. ఉజ్జి కీర్తన నుంచి మూడు వందల అరవై మూడవ పాట.
నీవు కుమ్మరి జగదుత్పత్తిదారి దిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయా. దిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయా.
పనికి రాని పాత్రనని పారవేయకుమా. కోటి పొర్లు పాత్రగాను నన్ను చేయుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుంటా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి, జగదు కత్తిగాని విగత మన్నైన నా వంక చల్లగా చూడుమయా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు. వెలలేని నీదు రక్తముతో వెలుగొందు పాత్రగా చేసి, విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు. వెలలేని నీదు రక్తముతో వెలుగొందు పాత్రగా చేసి, ఆటంకములను తప్పించి నన్ను ఎల్లప్పుడూ కావుమా. పగిలి ఉన్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదు కత్తిగాని విగత మన్నైన నా వంక చల్లగా చూడుమయా. లోకాశలతో నిండి ఉప్పొంగుచు మార్గంబునే తప్పితి. పరిశేషయన్ని స్థిరమనుచునే మనశ్శాంతి కోల్పోతీని. లోకాశలతో నిండి ఉప్పొంగుతూ మార్గంబునే తప్పితి. మరుచేసేనన్నీయు స్థిర మనసునే మనశ్శాంతి కోల్పోతీని. పోగొట్టుకున్న పాత్రాయనుచు పరుగెత్తి నిన్ను పట్టితే, ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదంబులే పట్టితి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తి నారి, దిగజమన్నైనా నా వంక చల్లగా చూడుమయా. దిగజమన్నైనా నా వంక చల్లగా చూడుమయా. హల్లెలూయా.